భూభారతి చట్టం అమలు కై పైలెట్ ప్రాజెక్టులో ఎంపికైన నడికూడ మండలం సర్వాపురం గ్రామ రైతు అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారితో కలిసి పాల్గొన్న పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి.
వాళ్ళ పాస్బుక్లో ఉంది సార్ ఆల్రెడీ.
నీ దగ్గర పాస్బుక్ ఇది ఏం లేవా?
పాస్బుక్ ఉంది సార్.
ఏముంది జిరాక్స్ పెట్టవా? నీకు ఈ నెంబర్లో కాకుండా వేరే నెంబర్ పాస్బుక్ ఏదో ఒకటి జిరాక్స్ ఇవ్వరా?
ఉంది సార్. జిరాక్స్ కాపీ అటాచ్ చేసి చేస్తా సార్. ఇది వేరే నెంబర్లో ఉన్నది వచ్చింది సార్. ఇంకా ఈ నూట ఇది నూట పది నూట ముప్పై అనే నెంబర్ది రాలేదు సార్.
ఇది ఓకే. ఇది
ఇంకా ఆ రోజు నుంచి
ఈ ఇది రాలేదనే దానికి దగ్గర నీ దగ్గర ఏమైనా పేపర్స్ ఉన్నాయా? నూట ముప్పై నూట ముప్పై నూట పది.
ఇదే సార్. ఇంకా అంటే ఈ బుక్ వచ్చినప్పటి నుంచి.
సంవత్సరాల కింద నుండి కావచ్చు, కొన్ని నెలల కింద ఉత్పన్నం కావచ్చు, ఏదైనా కానీ భూ సమస్యలు పరిష్కరించాలి అనే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ధరణి వల్ల, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా దిక్కుల రైతులు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ధరణి ద్వారా మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ ధరణి కొత్త చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది అని అంటే ఆ రోజే ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా రైతులకు ఒక మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి సహకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ రైతు యొక్క భూ సమస్యల గురించి ఒక పరిష్కారాన్ని తప్పకుండా కనుక్కుంటాము అని చెప్పి చెప్పిన మాట మేరకు ఇది ఏదో రాత్రి రాత్రి ఆలోచించి కూడా తీసుకొచ్చిన చట్టం కాదు. ఇది దేశంలోనే గుర్తింపు పొందిన రైతు ఈ భూ సమస్యల మీద ఒక అవగాహన గల సునీల్ అని చెప్పే మీకు, ఎందుకంటే దేశంలో గుర్తింపు పొందిండు సునీల్ గారు అని చెప్పి ఆయనకి పేరే భూమి సునీల్ అని పెట్టేశారు. నాకు తెలిసి ఇప్పటికే మూడు నాలుగు రాష్ట్రాలలో కూడా ఆయన సర్వీసెస్ ఉపయోగపడ్డాయి. అలాంటి నిష్ఠాతులు, అదేవిధంగా మన కాంగ్రెస్ నాయకులు కోదండరామ్ గారు తెలుసు మీ అందరికీ. వ్యవసాయం అంటే మహా ప్రాణం ఆయనకు. వారి యొక్క నాయకత్వంలోనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ధరణిలో వచ్చిన సమస్యలు ఏంటి, సమస్యలకు పరిష్కారం దొరకకపోవడానికి గల కారణాలు ఏంటి అన్నీ కూడా విశ్లేషణ చేసి, అదేవిధంగా సీనియర్ రెవెన్యూ ఆఫీసర్స్ను కూడా, అంటే ఈ గ్రామీణ ప్రాంతంలో కలెక్టర్గా కావచ్చు, లేకుంటే ఆర్డీఓలుగా పనిచేయవచ్చు, ఎవరైనా కానీ పనిచేసిన సీనియర్స్ ఆఫీసర్స్ని యొక్క అందరు కూర్చొని కొన్ని నెలలు, మీ అందరికీ తెలుసు, పోయిన ఉగాదికే భూభారతి వస్తుందని చెప్పి అందరం మనం అనుకున్నాం. అంటే అప్పటి నుండి ఉగాది నాడు హుజూర్ హుజూర్ నగర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రారంభించినాం. అంటే తొందరపడి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోదు. ప్రారంభించడం కూడా ఏ విధంగా చేస్తున్నాము, మనమే మేధావుల. మన కలెక్టర్ గారి యొక్క రికమెండేషన్ తోటి మరి అక్కడున్న రెవెన్యూ అధికారులు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మన నడికుడి మండలాన్ని సెలెక్ట్ చేయడం నిజంగా మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. తొందరలోనే ఈ మండలానికి మన రెవెన్యూ మినిస్టర్ కూడా కూడా తీసుకురాబోతున్నాం. దీని ప్రాథమిక ఉద్దేశం ఏంటి అని అంటే ప్రజలలో పూర్తి అవగాహన కల్పించి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి అనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అంటే ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ప్రతి గ్రామంలో వందకు వంద శాతం సమస్య ప్రక పరిష్కరించి ఆ గ్రామంలో ఒక ఫ్లెక్సీలో ఆ గ్రామంలో ఆ రెవెన్యూ విలేజ్ పరిధిలో ఆ గ్రామ పరిధిలో ఉన్న రైతుల యొక్క వివరాలు పూర్తిగా చూయించుకుంటూ వాళ్ళకు ఉన్న కల్పించిన హక్కును కూడా చూయించుకుంటూ ఫ్లెక్సీ పెట్టడం అనేది నేను అనుకోవడం. ఇది నేను తొంభై నాలుగు నుండి ప్రత్యక్షంగా రాజకీయాల్లో తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయ్యాను. అంతకుముందు కూడా నాకు భూములున్నాయి చూశాను. ఇంత సరళమైన పద్ధతిలో ఇంత పగడబందీగా ఎన్నడూ కార్యక్రమం జరగల. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం చూస్తే ఆంధ్రాలోనేమో సంపూర్ణమైన సర్వే తోటి ఉన్నాయి, మన దగ్గర సంపూర్ణమైన సర్వే ఎన్నడూ జరగలే. దీన్ని ముట్టుకోవాలి అని అంటే ఇది తేనె తుట్టె అని చెప్పి ప్రతి ఒక్క ప్రభుత్వం భయపడేది.